తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తాళ్లరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావుని పలువురు స్థానిక నాయకులు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయనను పుష్పగుచ్చాలు, పూలమాల, శాలువతో ఘనంగా సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తాళ్లరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావుని పలువురు స్థానిక నాయకులు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయనను పుష్పగుచ్చాలు, పూలమాల, శాలువతో ఘనంగా సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
క్యాలెండర్
ఓకే.
మంచి
ఉండండి ఒకసారి తిరిగి, మళ్ళీ తిరిగి ఒకసారి వెళ్తాం. Happy new year Rambabu. Thank you, thank you sir, thank you.
Thank you.
ఇంకేంటి రాంబాబు, చిన్న వీడియో తీసేసారు. అందరికీ happy new year. Happy new year. మీరు బాగోవాలి, అందరూ బాగోవాలి. Thank you. కూర్చో కూర్చోండి ఒక నిమిషం. Thank you Raju, happy new year. Thank you, thank you very much. రండి సురేష్ గారు, సార్ నుంచి రాజు దా లాలు. Thank you, happy new year.
Happy new year.
Thank you, thank you very much, thank you.